న్యూలాండ్స్ గ్రౌండ్లో ప్రేక్షకుల కేకలు చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి. ఒకవైపు ఉత్కంఠ, మరోవైపు ఉత్సాహం. అంతా నిండిపోయింది అక్కడ. రెండువేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదు, శుక్రవారం నాడు కేప్టౌన్లో ఒక అద్భుతమైన క్రికెట్ మాస్టర్ క్లాస్ మొదలైంది. ఇది ప్రపంచం మొత్తం చర్చించుకునే స్థాయికి తీసుకెళ్లింది. మూడు మ్యాచ్ల సిరీస్లో మొదటి టీ ట్వంటీ కోసం ఐర్లాండ్ మహిళల జట్టుకు ఆతిథ్యం ఇచ్చిన సౌత్ ఆఫ్రికా మహిళల జట్టు కేవలం గెలవడమే కాదు, ఏకంగా డామినేట్ చేసింది. వాళ్ల ప్రదర్శన చూసి ప్రేక్షకులు, విశ్లేషకులు అందరూ షాక్ అయ్యారు. మొదటి బంతి నుంచే ఇది ప్రొటీస్ జట్టుకు ఒక ప్రత్యేకమైన రోజు అవుతుందని అర్థమైపోయింది. కేటాయించిన ఇరవై ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి ఏకంగా రెండు వందల ఇరవై పరుగుల భారీ స్కోరు చేసింది. దీంతో ఐర్లాండ్ జట్టు వెంటనే ఒత్తిడిలోకి వెళ్లిపోయింది. ఈ బ్యాటింగ్ విన్యాసం వెనుక ఉన్నది మరెవరో కాదు, లారా వోల్వార్ట్. ఆమె చేసిన అద్భుతమైన సెంచరీతో పవర్, ప్రెసిషన్ రెండూ కలగలిసిన ఒక మెరుపు ఇన్నింగ్స్ ఆడింది. ఆమె బ్యాట్ నుంచి బౌండరీలు ఇష్టం వచ్చినట్టుగా వెళ్లాయి. మంచి బంతులను ఫోర్లుగా, మామూలు బంతులను సిక్స్లుగా మార్చేసింది. ఇది కేవలం ఒక గెలుపు మాత్రమే కాదు, ఇది ఒక స్టేట్మెంట్. తమ ఉద్దేశాన్ని చాటిచెప్పిన ఒక బలమైన ప్రకటన ఇది. దీని గురించి ప్రపంచ క్రికెట్ మొత్తం మాట్లాడుకునేలా చేసింది. అయితే సౌత్ ఆఫ్రికా ఇంత భారీ విజయాన్ని ఎలా సాధించింది? మరి ముందు ముందు ఈ రెండు జట్లకు దీని అర్థం ఏంటి? సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ టీ ఇరవై బ్యాటింగ్లో ఒక మాస్టర్ క్లాస్ అనే చెప్పాలి. మొదటి నుంచే వాళ్ల ఓపెనర్లు చాలా ధాటిగా ఆడారు. అందులోనూ లారా వోల్వార్ట్ ముందుండి నడిపించింది. ఆమె సెంచరీ కేవలం తన వ్యక్తిగత రికార్డు మాత్రమే కాదు, ఓవర్కి ఏకంగా పదకొండు రన్స్ చొప్పున స్కోర్బోర్డును పరుగులు పెట్టించిన ఆ ఇన్నింగ్స్కు అదే వెన్నెముక. ప్రతి షాట్ ఎంతో నమ్మకంతో ఆడింది. ప్రతి ఖాళీ ప్రదేశాన్ని పక్కాగా గుర్తించి బంతిని అక్కడికే పంపింది. ఆమెకు అనుభవజ్ఞురాలైన ఆల్రౌండర్ మరిజానె కప్ చక్కటి సహకారం అందించింది. కప్ కీలకమైన అర్ధసెంచరీతో మిడిల్ ఆర్డర్కు స్థిరత్వాన్ని, దూకుడైన ఆటను జోడించింది. ఇద్దరూ కలిసి ఐర్లాండ్ బౌలింగ్ దాడిని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. నిజానికి ఇదొక పోటీగా మారాల్సిన అంతర్జాతీయ మ్యాచ్. కానీ వాళ్లు దాన్ని ఏకపక్షంగా మార్చేశారు. కేవలం పవర్ప్లేలోనే సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా అరవై పరుగులు చేసింది. అప్పుడే వాళ్ల దూకుడు ఆట ఏంటో అర్థమైపోయింది. ఈ దూకుడు ఇన్నింగ్స్ మొత్తం కొనసాగింది. దీంతో ఐర్లాండ్ బౌలర్లకు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ల ఫీల్డర్లైతే బంతుల వెంట పరుగెత్తుతూనే ఉండాల్సి వచ్చింది. రెండు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై పరుగులు. ఇది కేవలం అద్భుతమైన స్కోరు మాత్రమే కాదు, టీ ఇరవై అంతర్జాతీయ క్రికెట్లో సౌత్ ఆఫ్రికా సాధించిన హైయెస్ట్ స్కోర్లలో ఇది ఒకటి. ముఖ్యంగా ఒక అసోసియేట్ దేశంపై ఇంత భారీ స్కోరు కొట్టడం వాళ్ల బ్యాటింగ్ లైన్ అప్ ఆధిపత్యాన్ని స్పష్టం చేసింది. ఈ ప్రదర్శన కేవలం పరుగులు చేయడం గురించే కాదు, క్రికెట్ ప్రపంచానికి ఒక స్పష్టమైన మెసేజ్ పంపినట్టు అయింది. రెండు వందల ఇరవై ఒకటి పరుగుల భారీ టార్గెట్ను ఛేదించాల్సిన ఐర్లాండ్ దురదృష్టవశాత్తు ఎక్కువసేపు క్రీజులో నిలబడలేకపోయింది. ఆ భారీ లక్ష్యం వాళ్ల మీద ఒత్తిడిని బాగా పెంచింది. సౌతాఫ్రికా బౌలింగ్ చాలా కట్టుదిట్టంగా ఉండటంతో ఐర్లాండ్ బ్యాటర్లు ఎవరూ సరైన లయ అందుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు.
వికెట్లు వరుసగా పడిపోవడంతో అవసరమైన రనరేట్ అమాంతం పెరిగిపోయి చేతులు దాటిపోయింది. ఐర్లాండ్ బ్యాటర్లలో ఒక్కరు కూడా నలభై పరుగులు చేయలేకపోయారు. సౌతాఫ్రికా బౌలర్లు ఎంత పదునైన లైన్ అండ్ లెంగ్త్తో బౌలింగ్ చేశారంటే, ఐర్లాండ్ వాళ్లు ఏమాత్రం ఎదురుదాడికి వెళ్లలేకపోయారు. వాళ్ల బౌలింగ్ పదునుకు ఇదే నిదర్శనం. పవర్ప్లేలో సౌతాఫ్రికా కంట్రోల్ ఎంత బాగా ఉందంటే, ఐర్లాండ్ రెండు వికెట్లు కోల్పోయి కేవలం ఇరవై ఐదు పరుగులే చేసింది. అప్పటికే ఈ చేజింగ్ ఎలా సాగుతుందో ఒక క్లారిటీ వచ్చేసింది. సౌతాఫ్రికా పేస్, స్పిన్ బౌలర్లు ఇద్దరూ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఐర్లాండ్ ఎక్కడా టార్గెట్ను కనీసం చేరుకోవాలనే ఆలోచన కూడా చేయనివ్వలేదు. దీంతో సౌతాఫ్రికా నూట ఐదు పరుగుల భారీ తేడాతో గెలిచింది. ఐర్లాండ్ అయితే ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి కేవలం నూట పదిహేను పరుగులకే పరిమితమైంది. ఈ భారీ గెలుపుతో ఆ రోజు సౌతాఫ్రికా ఎంత బలమైందో చూపించడమే కాదు, ఈ ఫార్మాట్లో రెండు టీంల మధ్య ఎంత తేడా ఉందో కూడా స్పష్టమైంది. తర్వాతి మ్యాచ్కు ముందు ఐర్లాండ్ చాలా ఆలోచించుకోవాల్సి ఉంది. టీం గెలుపు పక్కన పెడితే, ప్లేయర్ల వ్యక్తిగత ప్రదర్శనలు కూడా చాలా బాగా మెరిశాయి. అవి అభిమానులని, విశ్లేషకులని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన లారా వోల్వార్ట్ న్యూలాండ్స్లో సెంచరీ కొట్టడం చాలా స్పెషల్ అని చెప్పింది. భవిష్యత్తు టోర్నమెంట్లకి టీం జోరు పెంచడంపైనే దృష్టి పెట్టిందని తను నొక్కి చెప్పింది. తను ఆడిన ఇన్నింగ్స్ ఒక మాస్టర్ క్లాస్ లాంటిది. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ లైనప్కి తను ఎప్పుడూ స్థిరంగా ఆడే కీలకమైన బ్యాట్స్వుమెన్ అని మరోసారి రుజువు చేసింది. Marizanne Kapp powerful half century, అలాగే తను వేసిన పొదుపు బౌలింగ్ స్పెల్ తన విలువైన ఆల్రౌండ్ ప్రదర్శన ఎంత ముఖ్యమో మరోసారి తెలియజేశాయి. టీం బ్యాలెన్స్కి తను చాలా అవసరం అనిపించింది. ఇదంతా ఇలా ఉండగా, డేన్ వాన్ నికెర్క్ లేకపోవడంతో కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న సూనే లూస్ గొప్ప నాయకత్వ లక్షణాలని చూపించింది. మ్యాచ్ తర్వాత తను మాట్లాడుతూ టీం స్టార్టింగ్లోనే ఒక జోరు చూపించాలనుకుంటుందని చెప్పింది. తన బ్యాటర్లు అద్భుతంగా ఆడారని, బౌలర్లు క్రమశిక్షణతో బౌలింగ్ చేశారని పొగిడింది. అయితే వాన్ నికెర్క్ లేకపోవడం అభిమానుల్లో చాలా అనుమానాలకు, చర్చలకు దారితీసింది. తనకు గాయమైందా? లేక విశ్రాంతి ఇచ్చారా? లేదా టీం లీడర్షిప్లో, జట్టు కూర్పులో ఇదొక స్ట్రాటజిక్ మార్పా? ఇలాంటి ప్రశ్నలు మొదలయ్యాయి. ఈ ప్రశ్నలు ఇప్పటికే రసవత్తరంగా ఉన్న మ్యాచ్కి మరింత ఉత్కంఠను పెంచాయి. ప్రొటియాస్ టీం భవిష్యత్తు ప్రణాళికలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని అభిమానులు ఆసక్తిగా చూస్తున్నారు. సౌత్ ఆఫ్రికా సాధించిన ఈ అద్భుత విజయం కేవలం ఓ సిరీస్ గెలుపు మాత్రమే కాదు, ఇది వాళ్లకి ఒక పెద్ద ఊపునిచ్చే విజయం. రెండు వందల ఇరవై పరుగులు చేసి నూట ఐదు పరుగుల భారీ తేడాతో గెలవడం అనేది, అది కూడా రెండువేల ఇరవై ఆరులో రాబోయే ఐసీసీ మహిళల టీ ఇరవై వరల్డ్ కప్ ముందు, వాళ్లకి ఒక గట్టి మెసేజ్ ఇస్తుంది. ఈ గెలుపు వాళ్ల బ్యాటింగ్ కాన్ఫిడెన్స్ని బాగా పెంచింది, ముఖ్యంగా వోల్వార్ట్ లాంటి వాళ్లకి. అంతేకాదు, కెప్టెన్గా సూనే లూస్ తనకి ఒక మంచి ఆరంభాన్ని ఇచ్చింది. దీర్ఘకాలిక కెప్టెన్సీ బాధ్యతలకు ఇది ఆమెకు మంచి పాయింట్స్ తెచ్చిపెట్టింది. ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా బలహీనమైన జట్లను ఎలా చిత్తు చేయగలదో స్పష్టంగా చూపించింది. మల్టీ టీమ్ టోర్నమెంట్లలో నెట్ రన్ రేట్కి ఇది చాలా కీలకమైన అంశం. అయితే ఐర్లాండ్ విషయానికి వస్తే, ఈ మ్యాచ్ వాళ్లకు ఒక గట్టి రియాలిటీ చెక్ ఇచ్చింది.
నూట ఐదు పరుగుల భారీ ఓటమి వాళ్ల బ్యాటింగ్ డెప్త్, పవర్ హిట్టింగ్లో చాలా లోపాలు ఉన్నాయని బయటపెట్టింది. ముఖ్యంగా ఒక టాప్ టీమ్ బౌలింగ్ని ఎదుర్కొనేటప్పుడు వాళ్ల సత్తా ఏంటో తెలిసిపోయింది. పెద్ద పెద్ద ఐసీసీ ఈవెంట్స్కి క్వాలిఫై అవ్వాలని వాళ్లు చూస్తున్న ఈ టైంలో, ఈ సిరీస్ వాళ్ల అభివృద్ధికి ఒక కీలకమైన కొలమానంగా మారింది. ఐర్లాండ్ ఇప్పుడు మళ్లీ ప్రణాళికలు మార్చుకోవాలి. పవర్ప్లేలో స్కోర్ పెంచడం, మిడిల్ ఆర్డర్ బలాన్ని పెంచుకోవడం లాంటివి రాబోయే మ్యాచ్లలో వాళ్లకు చాలా అవసరం. ఈ మొదటి టీ ఇరవై మ్యాచ్ కేవలం సిరీస్కి ఒక టోన్ని సెట్ చేయడమే కాదు, రెండు జట్ల బలాబలాలను కూడా బాగా చూపించింది. అంతర్జాతీయ మహిళల క్రికెట్లో వాళ్ల భవిష్యత్ ప్రయాణానికి ఇది ఒక దారి చూపించింది.